Taste Daily. Taste the Daily.
కూటమి ప్రభుత్వంతో ఢీ అంటే ఢీ అంటున్న ఆ సీనియర్ ఐపీఎస్ ఉన్నట్టుండి ఎందుకు కొత్త పొలిటికల్ ఫార్ములాను తెర మీదకి తెచ్చారు? అదాయన వ్యక్తిగత అభిప్రాయమా, లేక తెర వెనుక వేరే రాజకీయ శక్తులుండి మాట్లాడిస్తున్నాయా? ఆయన పేల్చింది సీమ టపాకాయా లేక పొలిటికల్ ఆర్డీఎక్సా? ఎవరు ఐపీఎస్? ఏంటా కొత్త ఫార్ములా? ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో అత్యంత కీలక పాత్ర పోషించే, జనాభా పరంగా అధిక సంఖ్యలో ఉండే కాపు సామాజిక వర్గం చాలా కాలంగా ముఖ్యమంత్రి పీఠం ఆశిస్తోంది. కానీ రాజకీయాల్లో భావావేశాల కంటే నిర్దిష్ట ప్రణాళిక ప్రధానం అన్న కీలక పాయింట్ దగ్గరే ఆ కోరిక తీరకుండా మిగిలిపోతోంది. 2009లో ప్రజారాజ్యం వచ్చినప్పుడు చాలా ఆశలు పెట్టుకుంది కాపు సామాజిక వర్గం. చిరంజీవి పార్టీ పెట్టిన కొత్తల్లో ఇంకేముంది, మనం వచ్చేస్తున్నామని అనుకున్నా ఫైనల్గా సాధ్యపడలేదు. ఆ తరువాత జనసేన ఆవిర్భావం, దశాబ్ద కాలపు ఆటుపోట్ల తర్వాత పార్టీ ఉనికి చాటుకోగలిగింది. గత ఎన్నికల్లో పోటీ చేసిన అన్ని సీట్లలో గెలిచి సత్తా చాటడమే కాక ఏపీ ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉంది జనసేన. డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ యాక్టివ్గా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో senior IPS officer PV Sunil Kumar తెరపైకి తెచ్చిన కొత్త ఫార్ములా హాట్ టాపిక్ అయింది. మనం కలుద్దాం, మీ కాపు నాయకుడిని ముఖ్యమంత్రిని చేసుకోండి, మా దళిత నేతకు ఉప ముఖ్యమంత్రి ఇవ్వండని సునీల్ కుమార్ అనడంతో ఒక్కసారిగా రాజకీయ కలకలం రేగింది. అసలు 2019 అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఘన విజయం వెనుక ఈ కాంబినేషనే గట్టిగా వర్కౌట్ అయిందన్న లెక్కలున్నాయి. చాలా మంది విశ్లేషకులు దాంతో ఏకీభవించారు కూడా. ఆ తర్వాత పరిస్థితులు, పరిణామాలు మారిపోయి 2024లో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చింది. మళ్లీ ఎన్నికలకు దాదాపు 3.5 ఏళ్ల టైం ఉంది. ఇలాంటప్పుడు ఒక ఐపీఎస్ ఆఫీసర్ తన అధికారిక బౌండరీస్ అన్ని దాటేసి కాపు దళిత కాంబినేషన్ గురించి ప్రస్తావించడం వెనుక కారణాలేవై ఉంటాయా అంటూ రకరకాలుగా ఆరా తీస్తున్నారు పొలిటికల్ పరిశీలకులు. ప్రస్తుతం ఏపీలో సామాజికంగా, ఆర్థికంగా బలంగా కనిపించే మూడు ప్రధాన సామాజిక వర్గాలు అధికార విపక్ష పాత్రల్లో ఉన్నాయి. ఇక రాజకీయ శూన్యత అన్న మాటే లేదు. ఇలాంటప్పుడు సీనియర్ ఐపీఎస్ అధికారైన పివి సునీల్ కుమార్ అనకాపల్లి జిల్లా నుంచి కీలక ప్రతిపాదన చేయడంతో ప్రధాన రాజకీయ పార్టీలు ఉలిక్కిపడ్డాయట. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంతో ఢీ అంటే ఢీ అంటున్న ఈ సీనియర్ బ్యూరోక్రాట్ తెరపైకి తెచ్చిన ఫార్ములా చుట్టూ కొత్త కొత్త విశ్లేషణలు, వాటి చుట్టూ ఊహాగానాలు ఊపందుకున్నాయి. మీ కాపు నాయకుణ్ణి మీరు ముఖ్యమంత్రిని చేసుకోండి, మా దళిత నాయకుడిని ఉప ముఖ్యమంత్రిని చేయండి అని ప్రతిపాదించారు సునీల్ కుమార్. అందుకు అర్హత కలిగిన నేతలు వీళ్లే అంటూ కొన్ని పేర్లు కూడా ప్రస్తావించారు. అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా జరిగిన ర్యాలీ, బహిరంగ సభలో సునీల్ కుమార్ ఈ ప్రతిపాదనలు చేయడం గురించి చర్చోపచర్చలు జరుగుతున్నాయి. రాష్ట్రంలో ప్రతిభావంతంగా ఉండి అత్యధిక జనాభా కలిగి అధికారం కోసం చేసే ప్రయత్నంలో కాపు సామాజిక వర్గం కొంతవరకు విజయం సాధించిందన్నది పొలిటికల్ పండిట్స్ మాట. అలాగే జనాభా ఓట్ల పరంగా బలమైన మరో సామాజిక వర్గమైన ఎస్సీలు, కాపులు కలిస్తే బలం రెట్టింపవుతుందన్నది సునీల్ కుమార్ లెక్కట.
మన డిమాండ్కు సహకరించమని కాపు సోదరులను కోరండి, అందరినీ కలుపుకుని పోయి మన ఎజెండా ఏంటో తెలియచేయండి, మీరు దళిత పంచాయతీకి మద్దతునిస్తే మేము మీకు మద్దతిస్తామని చెప్పండంటూ గట్టి వ్యాఖ్యలే చేశారాయన. అదక్కడితో ఆగిపోయి ఉంటే వ్యవసాయ గ్రామీణ నేపథ్యంలో దళిత వర్గాలతో ఉన్న నిత్య సంబంధాల కారణంగా ఈ ప్రతిపాదన చేసి ఉండొచ్చని భావించడానికి ఆస్కారం ఉండేది. కానీ సునీల్ కుమార్ దీనికి కొనసాగింపిచ్చారు. నాకెన్నికల్లో టికెట్ ఇస్తే కూడా వద్దని చెప్పి దళిత వాడను పంచాయతీగా చేయాలని అడిగానని అన్నారు. సరిగ్గా ఈ కామెంట్స్ వెనుక ఖచ్చితమైన నిర్దిష్ట ప్రణాళికతో కూడిన ఓ రాజకీయ ప్రయత్నం ఉందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. సునీల్ కుమార్కు టికెట్ ఇస్తామని ఆఫర్ చేసిన రాజకీయ పార్టీ ఏది అన్న ప్రశ్న వస్తోంది. అలాగే అంతకు మించి ఏపీ భవిష్యత్ రాజకీయంలో ఆయన కీలక పాత్ర పోషించాలనుకుంటున్నారా అని కూడా సందేహాలు వస్తున్నాయట. పొలిటికల్ వాక్యూమ్ లేదనే భావన నుంచి రెండు బలమైన సామాజిక వర్గాలు కలవడం ద్వారా థర్డ్ ఆల్టర్నేటివ్ ఫోర్స్ అనే భావన కొత్త కాంబినేషన్ను తెర మీదకి తీసుకురావాలి అనుకుంటున్నట్టుగా అంచనా వేస్తున్నారు కొందరు. ఆ దిశగా కొంతకాలంగా ప్రయత్నాలు జరుగుతున్నాయని, మేధావి వర్గం బ్యూరోక్రసీలో తలపడిన వాళ్లు అంతర్గతంగా సమావేశాలు పెట్టుకున్నారని సమాచారం. ఇందుకోసం ప్రణాళికాబద్ధమైన డ్రైవ్ ఒకటి జరుగుతున్నట్టుగా అంచనా. దీంతో సునీల్ కుమార్ పేల్చింది సీమ టపాకాయో లేక పొలిటికల్ ఆర్డీఎక్సో తేలాలంటే మరికొంతకాలం ఆగాల్సిందే అంటున్నారు రాజకీయ పరిశీలకులు.